హాయ్ గైస్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక గాఢ నిద్రలో ఉన్న అమ్మాయిని అబ్బాయి శృంగారం చేస్తే అమ్మాయి ఎలా ఫీల్ అవుతుంది ఏంటి, దాని గురించి మాట్లాడుకున్నాం. క్లియర్ కట్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికన్నా ముందు ఏంటంటే నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double two at the rate of C M four అనమాట. ఐడి కనుక కాల్ చేస్తే నాతో అయితే మీరు మాట్లాడచ్చు. డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఏంటంటే ఒక అబ్బాయి లేదా హస్బెండ్ కావచ్చు, ఎవరైనా సరే బయట పనులకు వెళ్ళి చాలా బిజీగా వస్తూ ఉంటారు, కష్టపడి వస్తూ ఉంటారు. సో వచ్చిన తర్వాత ఏంటంటే రిలాక్స్ కావాలనుకుంటూ ఉంటారు. రిలాక్స్ నుంచి ఏంటంటే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారనమాట, సెక్సువల్ లైఫ్లో ఎంజాయ్ చేయాలి, అమ్మ అమ్మాయి సపోర్ట్ చేయాలి అని. కానీ అమ్మాయి ఏంటంటే ఇంట్లోనే ఉంటుంది కాబట్టి అబ్బాయి రాగానే తను టైం స్పెండ్ చేయాలి, తనతో మాట్లాడాలి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జరిగినవన్నీ కూడా నా అంటే తనతో పంచుకోవాలి, అలాంటి ఆలోచనలో ఉంటుందన్నమాట అమ్మాయి అయితే. కానీ అబ్బాయి ఏంటంటే తన వర్క్ ప్రెషర్ వల్ల దేనివల్ల అయినా సరే అలసిపోయి ఉంటాడు కాబట్టి జనరల్గా దానికి అవసరం అనమాట సెక్సువల్గా. సో ఇలా ఉంటుందన్నమాట. సో మీరు ఎంత అలసిపోయినా సరే, ఎంత కష్టపడి వచ్చినా సరే భార్య దగ్గరికి వచ్చినప్పుడు ప్రేమగా నవ్వుతూ నాలుగు మాటలు తన పైన చేయి వేసి కూర్చొని మాట్లాడితే కనుక ఖచ్చితంగా ఏ అమ్మాయి అయితే ఒప్పుకుంటుంది. అండ్ నిద్రపోతున్న విషయానికి వస్తే కనుక, సో నిద్రపోవడం అంటే మీరు నిద్రపోతూ చేస్తున్నా సరే అమ్మాయికి అస్సలు స్పర్శ ఉండదండి. ఎందుకంటున్నారా? గాఢ నిద్ర ఉన్నప్పుడు సో ఏదో జరుగుతుంది అన్నట్టు నిద్ర మైకంలోనే ఉంటారు కానీ అసలు లేరనమాట. ఎవరైనా సరే ఆ అబ్బాయి కానీ లేదా లవర్స్ కానీ సో మెలకువగా ఉన్నప్పుడే ఇంటర్ కోర్స్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే కనుక మళ్ళీ మళ్ళీ నిద్రపోయిన తర్వాత మీరు చేస్తున్నారంటే ఏదో శవంతో చేస్తున్నా అన్న ఫీలింగ్తోనే చేయాలి కానీ అమ్మాయి సాటిస్ఫాక్షన్ అవ్వదు. అలానే మీకు కూడా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తూ మీకు సపోర్ట్ చేస్తూ అంటే మీతో కూడా ఎంజాయ్ చేస్తూ చేసే అమ్మాయికి హ్యాపీనెస్ ఎక్కువగా ఉంటుంది. అండ్ అలాగే అలా సపోర్ట్ చేస్తూ ఉన్నప్పుడు కూడా మీకు కూడా ఎక్కువ హ్యాపీగా ఉంటుంది. గమనించండి కావాలంటే. సో అమ్మాయి ఎప్పుడైతే సపోర్ట్ చేస్తుందో అప్పుడు ఏమవుతుందంటే మీకు ఎక్కువ ఎంజాయ్గా ఉంటుంది, హ్యాపీనెస్ ఎక్కువగా ఉంటుంది, తొందరగా స్పెమ్ పడుతుంది. మీరు అనుకోవచ్చు తొం స్పెమ్ తొందరగా లేట్గా పడితేనే హ్యాపీ ఉంటుందని, కానీ మీరు అది అనుకునేది ఒక టెన్ పర్సెంట్ వరకు రాంగ్ అనమాట. ఎందుకంటే వన్ సెకండ్ ఇద్దరు హ్యాపీగా మంచి పీక్ స్టేజ్లో ఎంజాయ్ చేస్తూ స్పెమ్ పడిపోయినా సరే అదేంటంటే ఎంజాయ్మెంట్గానే భావించాలి. అలా కాకుండా గంటల తరబడి చేసినా సరే ఎదుటి వ్యక్తి నుంచి స్పర్శ లేకపోయినా, అమ్మాయి నుంచి అసలు స్పర్శ లేకపోయినా, తృప్తి లేకపోయినా సరే మీరు చేసినా సరే శవంతో చేసిన దాంతో సమానంగానే భావిస్తూ ఉంటారనమాట అమ్మాయిలైతే. అండ్ కాబట్టి సో మీరు ఎంత కష్టపడి వచ్చినా సరే, అలా నేను మిమ్మల్ని తప్పడం లేదు, కష్టపడినా సరే ఏంటంటే మీ వైఫ్ దగ్గరకు వచ్చేసరికి ప్రేమగా మాట్లాడి తిన్నారా లేదా అని అడగడం, ప్రేమగా దగ్గరకు తీసుకోండి. తను మెలకువగా ఉన్నప్పుడే తనతో ఇంటర్ కోర్స్ ఉండడానికి ట్రై చేయండి. నిద్రలో మాత్రం అలా చేయొద్దు. ఇంకా మార్నింగ్ టైం కొంతమందికి ఏంటంటే ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుందన్నమాట. ఆ టైంలో కూడా ఏంటంటే మీరు లేవగానే తన్ను కూడా లేపి తన్ను కూడా అంటే బ్రష్ చేయమను, లేదా అది ఓపిక లేకపోయినా సరే తన్ను కూడా మెలకువ చేసిన తర్వాత రొమాన్స్ చేసి ఆ తర్వాత ఇంటర్ కోర్స్ అయితే స్టార్ట్ చేయండి. అంటే వండి పెట్టడానికి, పక్కన పడుకోవడానికి మాత్రమే అమ్మాయి అని అమ్మాయి అనుకునే విధంగా మీరైతే బిహేవ్ చేయకూడదు. అలా అనుకుందంటే కనుక ఖచ్చితంగా మీరు ఎన్నిసార్లు, వారానికి పదిసార్లు కావాలన్నా పదిసార్లు అస్సలు ఒప్పుకోదు. కనీసం వారానికి ఒక్కసారి కావాలన్నా సరే సపోర్ట్ చేయదు. ఒక్కసారికైనా అమ్మాయికి ఆ ఫీలింగ్ వచ్చేస్తే, ఏ ఫీలింగ్ అంటే నేను వండి పెట్టడానికి అలాగే ఒక సెక్స్ వర్కర్ లాగా పక్కన పడుకోవడానికి తప్పితే ఇంకెందుకు నేను ఇతనికి యూస్ కానా, నేను వైఫ్ కాదా, నాకు ఫీలింగ్స్ ఉండవా అనే ఆలోచనలు వస్తాయన్నమాట. కాబట్టి దాని అయితే పక్కన పెట్టి, సో మీరు ఏ టైంకి వచ్చినా సరే ప్రేమగా మాట్లాడండి. సో గంటల తరబడి ఫోన్ చూసుకుంటూ చేసుకుంటూ తింటూ ఉంటారు చాలామంది అయితే. అలా కాకుండా మీరు ఆ తింటున్న టైంని అమ్మతో స్పెండ్ చేయండి, మాట్లాడండి, తిన్నావా లేదా, ఏంటి విషయాలు అన్నీ అడగండి. ఆ తర్వాత ఖచ్చితంగా అమ్మాయి సపోర్ట్ చేస్తుంది అనమాట. Thank you for watching this video. Take care. Bye.